నా సహచర మిత్రులకు, స్నేహితులకు, సహచర సంఘ నేతలకు ముస్లిం ఫెడరేషన్ రాష్ట్ర కన్వీనర్ సాధారణంగా ఘనంగా ఆహ్వానిస్తూ, మీరు అనుమతిస్తే నేను మొదలు పెడతాను. అనుమతిస్తారా? మైక్ నొక్క మైక్ ఏదో గీసుండదు. మన ముస్లిం ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి అయిన జాకీర్ మౌలానా గారు తన ఖురాన్ తిలావత్తో మొదలు పెట్టాలని ఆశిస్తున్నాను.
بسم الله الرحمن الرحيم. والضحى والليل إذا سجى ما ودعك ربك وما قلى وللآخرة خير لك من الأولى ولسوف يعطيك ربك فترضى ألم يجدك يتيما فآوى ووجدك ضالا فهدى ووجدك عائلا فأغنى. فأما اليتيم فلا تقهر وأما السائل.
మిత్రులారా, ముస్లిం ఫెడరేషన్ రెండు వేల ఇరవై రెండులో స్థాపించడం జరిగింది. చివరిలో దాన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ కమిటీలో కూడా ప్రతి జిల్లా జాకీర్ హుస్సేన్ కావచ్చు, ఇలా ప్రతి సంఘం నుంచి ఒక్కొక్కరిని తీసుకొని అప్పుడు మేము కమిటీ రిజిస్ట్రేషన్ జరిగింది. ముస్లిం ఫెడరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం పార్టీలకు అతీతంగా, జమాతులకు అతీతంగా, వ్యక్తిగతంగా వెళ్లకుండా అధికారంలో ఏ పార్టీ వచ్చినా కూడా, అధికారంలోకి ఏ పార్టీ ఉన్నా కూడా మైనార్టీల సమస్యల పరిష్కారమే ముస్లిం ఫెడరేషన్ యొక్క ఎజెండా.
వ్యక్తిగతంగా ఒక్కొక్కరు ఒక సంఘం మీద ఉండొచ్చు, వాళ్ళ సంఘం ద్వారా అందరూ గొప్ప వాళ్ళే, అందరూ బాగా పనిచేస్తున్నారు, ఎవరు స్థాయిలో వాళ్ళు పనిచేస్తున్నారు, కానీ అందరినీ ఏకం చేయాలనే ఉద్దేశంతో ఫెడరేషన్ ఏర్పాటు చేసినాం. దాని ఫెడరేషన్ అంటే ప్రజా సంఘాల ఐక్యవేదిక, దాని అబ్జర్వేషన్. ఇప్పుడు రెండో పాయింట్, అది అధికారంలో ఏ పార్టీ ఉన్నా కూడా ఏదైతే మనం లాంగ్ టర్మ్ ఉద్యమం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేంపల్లి ఒక సమస్య ఉంది, అది ఎంఆర్ఎఫ్ ద్వారాగానే నేను పోరాటం చేయగలుగుతా అనుకోండి. ఒక జాతికి సంబంధించిన లాంగ్ టైం ఒక ఉద్యమం ఉంది. ఇప్పుడు మనం అట్రాసిటీ చట్టం సాధించుకోవాలి, ఒక రిజర్వేషన్ సాధించుకోవాలి, ఒక దుల్హన్ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయించుకోవాలి, ఒక ఏదో ప్రభుత్వం ఏదైనా ప్రకటించిన సంక్షేమ పథకాలు మనం అమలు పరుచుకోవాలి, దాన్ని ఎలా వెళ్ళాలి అని సాధించుకోవాలనే ఉద్దేశంతోనే ఏర్పాటు చేసిందే ఫెడరేషన్. దీంట్లో దాదాపు సంఘాలు, ట్రస్టులు, మస్జిద్ కమిటీలు, ఈద్గా ఈద్గా కమిటీలు, ఇటువంటి అన్నీ కలిపి దాదాపు మూడు వందల యాభై మూడు వందల డెబ్బై ఐదు దాకా దీంట్లో ఇంక్లూడ్ అయి ఉన్నాయి, ఇంక్లూడ్ విత్ ఎవిడెన్స్తో. అంటే గతం నుంచి ఇప్పుడు ఈరోజు ఏంటైనా అని చెప్పడం లే, నేను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఒక రౌండ్ టేబుల్ పెట్టాం గతంలో. పెట్టినప్పుడు జిల్లా జిల్లా నుంచి అక్కడ ఎవరైతే మైనార్టీ సమస్యల మీద యాక్టివ్గా ఉన్న వాళ్ళను తీసుకొని మనం ఫెడరేషన్లో వాళ్ళను భాగస్వాములు చేయడం జరిగింది. వాళ్లకు ఆ స్థానికంగా ఉన్న కొన్ని బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలోనే ముస్లిం పోరాట హక్కుల సమితికి గతంలో అప్పుడు ఉన్నప్పుడు యూత్ కన్వీనర్ సమన్వయకర్త చేయడం జరిగింది. అప్పట్లో ఉన్న సోహెల్ రానాకు యూత్ కన్వీనర్గా ప్రకటించడం జరిగింది. నూరి పర్వీన్ పర్వీన్ను మహిళా కన్వీనర్గా, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఏపీ యంగ్ లీడర్లో ఉన్న మన ఉమర్కు ఆయనకు ఒక అప్పట్లో ఒక ఏదో ఏదో అప్పుడు ప్రకటించి అట్లా ఇట్లా ప్రతి ఒక్కరికి వాళ్ళ వల్ల అధికార ప్రతినిధిగా వాళ్ళ వల్ల దాన్ని బట్టి వాళ్ళని ప్రకటించడం జరిగింది. వాళ్ళు అవసరం ఉన్నప్పుడు అంటే ప్రజా సమస్యలు లాంగ్ టర్మ్ ఉద్యమానికి వీళ్ళు అందరూ ఫెడరేషన్ అంటే ఉన్నారు, ఫెడరేషన్ అంటూ పనిచేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ముస్లిం ఫెడరేషన్ అధ్యక్షులు నా నెల్లూరులో ఉన్నారు. ఆయన అక్కడ ఏదైనా పిలిపిస్తే ఆయన ఫోన్ చేసి చెప్తే అన్ని అన్ని చోట్ల కూడా ఇదే ఉద్యమం, ఇదే సంఘాలు, ఇదే కొనసాగింపుగా చేస్తాయి. అంటే ఆ ఉద్యమానికి మరింత బలం చేకూరుస్తారు. అది ఫెడరేషన్ యొక్క సాధించుకో హక్కులు సాధించుకోవడం ఉద్దేశంతో. ఇప్పుడు ఆ సాధించుకోవడంలో చాలా కేసులు పడాయి, అది ప్రతి ఒక్కరి మీద పడి ఉంటాయి, అది కామన్ అనుకున్నాం, అది వేరే విషయం. బట్టే ప్రస్తుత ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో దాదాపు మనకు ముస్లింల కొరకు దాదాపు అరవై నుంచి అరవై ఐదు సంక్షేమ పథకాలు ఇస్తాము మేము అధికారంలోకి వస్తే అని చెప్పి ప్రకటించడం జరిగింది. వాటిలో కొన్ని మాత్రమే తీసుకొని వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎన్నికల ప్రచారంలో సప్లాన్ గురించి ప్రస్తావించారు చంద్రబాబు గారు, కంపోర్ట్ యాక్ట్ అదే దాని గురించి. అది ఊసేలేదు, దాని ఇంప్లిమెంటేషన్ జరగడం లేదు. బడ్జెట్ ఏమో ప్రకటనకేమో చేస్తున్నారు, నాలుగు వేల కోట్లు ప్రకటిస్తున్నాం, ఐదు వేల కోట్లు ప్రకటిస్తున్నాం, కానీ అది మన వరకు సాధించుకోలేకపోతున్నాం. వాళ్ళు ప్రకటనే చేస్తున్నారు. ఇంకా అదేవిధంగా మా బీసీ చట్టం చట్టం తీసుకొస్తున్నారు. దా బీసీ చట్టంలోకి షేకులు అనే ముస్లిమ్స్ కూడా బీసీఈ చట్టంలో ఉంటారా ఉండరా అనేది క్లారిఫికేషన్ ముసాయిదాలో ఎక్కడ కానీ ఏమో కానీ చెప్పడం లేదు. ఇలా ఇప్పుడు ఇట్లా ఇటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు దుల్హన్ గతంలో హజ్ హౌస్ విషయం, గతంలో రెండు వేల పద్నాలుగు పదహారులో కూడా చంద్రబాబు గారు ఎనభై ఎకరాలు విజయవాడలో ప్రకటించాము హజ్ హౌస్ అని చెప్పారు. కానీ ఇంతవరకు దానికి ఓపెనింగ్ చేయలేదు. కడపలో హజ్ హౌస్ కట్టించారు, దాన్ని నిర్మాణం చేశారు. ఎన్నికల ప్రచారంలో మటుకు హజ్ హౌస్ అంశాన్ని చాలా బాగా తీసుకు వెళ్ళారు కూటమి ప్రభుత్వం. చంద్రబాబు గారు, లోకేష్ గారు యువగళంలో చూపించి చూపించి చేశారు. కానీ దాని విషయంలో నేను అడిగినా కూడా చంద్రబాబు లోకే కడపకు వచ్చినప్పుడు, లోకేష్ కడపకు వచ్చినప్పుడు కూడా దాన్ని ఊసేయలేదు. కన్సల్ మంత్రిని అడిగితే ఆయన ఈ మధ్యన కొన్ని సందర్భాల్లో మేము వేరే అంశాల మీద మంత్రిని కలిస్తే <laughs> అని అని ఆయన ఎక్కిల్లో ఉన్నాడు. అంటే దాని అర్థమైంది, ఎందుకు పోయా అని ఓవరాల్గా ఆయన చెప్పకనే చెప్పినాడు. అంటే దానికి పనికిరాని అంటే వాళ్ళ ఉద్దేశం. సో ఇట్లా మనం ఏ చేసినా మన ముస్లింల సంక్షేమం అన్నా, ఏమైనా మన మీద దాడులు జరిగినా, అదే ఇతర సామాజిక వర్గానికి దాడులు జరిగితే కన్సల్ మంత్రి కాంచి కన్సల్ చైర్మన్, కన్సల్ అధికారులు మొత్తం వెళ్ళి వాళ్ళను పరామర్శిస్తారు. వాళ్ళకు ఏదైనా తులము పొలము ప్రభుత్వ పరంగా ఆదుకుంటారు, వాళ్ళకి ఆర్థిక సహాయం అందజేస్తారు. అదే ముస్లిం మైనారిటీల మీద దాడులు కానీ ఇటువంటి ఏమైనా జరిగితే ఏ ఒక్కరు కూడా స్పందించరు. ఎందుకు? ఇటువంటి ఇటువంటి చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఒక దుల్హన్ విషయంలోనే గతంలో కొందరు కోర్టులకు వెళ్ళారు. అది ఎవరు వెళ్ళారో అందరికీ తెలుసు, రాష్ట్రం అంతా తెలుసు. కానీ ఇప్పుడు ఎందుకు వెళ్ళలేదు? గతంలో సంక్షేమాలు అందలేదని రౌండ్ టేబుళ్ళు, సమావేశాలు, ధర్నాలు, దీక్షలు చేసిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజా సంఘాలు ఇప్పుడు ఎందుకు నోరు ఎత్తడం లేదు? ఎందుకు? కారణం ఏంటి అంటే వాళ్ళకు కూటమి ప్రభుత్వాన్ని చూసి భయపడుతున్నారా?
ఏమో నాకేదో అర్థం కావడం లేదు. నేను మటుకు ఫెడరేషన్ మటుకు ఏ ఉద్దేశంతో చేశామో ఆ ఉద్దేశంతో స్టాండ్లే ఉన్నాం, ఆ ఉద్దేశంతో మేము పనిచేస్తాం. అందువలన ఇప్పుడు మన హక్కులు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చంద్రబాబు గారు పెట్టారో అవి మళ్ళీ ఎలా సాధించుకోవాలి అనే సమాలోచనతో కార్యవర్గ సభ్యులు మన అందరం కూడా ఇప్పుడు మన అందరూ వ్యవసాయంలో.